జై శ్రీరామ్. దేవుడు మన కళ్ళకు ఎందుకు కనబడడు? ఈ సృష్టి మొత్తం వ్యాపించి ఉండి దాన్ని ఉత్పత్తి, పెంపు, లయములకు ఎవరు కారణమవుతున్నారో అతడే భగవంతుడు అని మన ఋషులు. మరి ఆ దేవుడు మన కళ్ళ ముందు ఎందుకు కనబడడు అనే సందేహం మనలో చాలామందికి కలగవచ్చు. నిజాన్ని పరిశీలిస్తే పంచభౌతికమైన మన శరీర అవయవాలను ఉన్న శక్తి చాలా పరిమితం. ఉదాహరణకు మన కాళ్ళు ఈ విశ్వాన్ని మొత్తం నడిచి రాలేవు, వాటికి అంత శక్తి లేదు. మన చేతులు కైలాస పర్వతాన్ని ఎత్తుపట్టుకోలేవు, వాటికి అంత శక్తి లేవు. మన కళ్ళు అవి విస్తృతమైన పదార్థాన్ని కానీ అతి సూక్ష్మమైన పదార్థాన్ని కానీ చూడలేవు, వాటికి అంత శక్తి లేదు. ఆకాశం మన కంటికి కనిపించదు, చూస్తున్నామని అనుకోవడం మన భ్రమ. అతి సూక్ష్మక్రిమి అయిన అమీబాని సూక్ష్మదర్శిని మైక్రోస్కోప్ సహాయంతో మనం చూస్తున్నాం కదా అని మీరు అడగవచ్చు. మన కళ్లకు అంత శక్తి లేదు కనుకనే మనం సూక్ష్మదర్శినిని ఆశ్రయించవలసి వస్తుందన్నమాట. మరి ఈ కళ్ళతో దేవుని చూసిన ఋషులు ఉన్నారు కదా అని మీరు అడగవచ్చు. కళ్ళు భౌతికమైన పదార్థాలు మాత్రమే చూడగలవు, మనోనేత్రం అభౌతికమైన పదార్థాలు దర్శిస్తాయి. దేవుడు మనోనేత్రానికి దర్శనమిస్తాడు. మన సంకల్పించినప్పుడు మాత్రం మన భౌతిక నేత్రాల ముందు ప్రత్యక్షమవుతాడు. చూడడానికి దర్శించడానికి ఉన్న తేడా అది. మరి మనోనేత్రంతో దేవుని దర్శించడం ఎలా అన్నదే మనకు ప్రశ్న. పంచభూతాల శక్తుల సమ్మిళితమే భూలోక జీవుల శరీర నిర్మాణం. అందుకే ఈ లోకంలో జీవులన్నీ భూమిని ఆశ్రయించి జీవిస్తుంటాయి. పంచభూతాల తత్వాలు మన శరీరాన్ని ఆవహించి ఉన్నంత వరకు వాటికి అతీతంగా ఉండే పరమాత్మ మన కళ్లకు దర్శనమివ్వడు. ఆ భగవంతుడు దర్శించాలంటే పంచభూత తత్వాలను వాటి గుణాలను త్యజించాలి. ఏమిటి ఆ గుణాలు, ఆ తత్వాలు ఏమిటి అంటే, ఆకాశానికి ఉన్న ఒకే ఒక గుణం శబ్దం, వాయుకు ఉన్న గుణాలు రెండు శబ్దము స్పర్శ, అగ్నికి ఉన్న గుణాలు మూడు శబ్ద స్పర్శ రూపములు, జలముకు ఉన్న గుణాలు నాలుగు శబ్ద స్పర్శ రూపరసము, భూమికి ఉన్న గుణాలు ఐదు శబ్దం స్పర్శ రూప రస గంధాలు. ఈ ఐదు గుణాలు పంచభౌతిక తత్వాలు గల మన శరీరానికి ఉన్నాయి కనుకనే మనం భూమిని ఆశ్రయించి జీవిస్తున్నామన్నమాట. జలము గంధము అనే గుణాన్ని త్యాగం చేయడం వల్ల మనం నీటిని చేతితో పట్టుకోలేము. నీటిని మన చేతిని ఆధారంగా మాత్రమే ఉంచగలం. కొంతసేపటికి ఆ నీరు ఆవిరైతుందేమో గాని మనం బంధించలేము.
అగ్ని రసగంధము అనే గుణాలను త్యాగం చేయడం వల్ల అగ్నికి కళ్ళలో చూడగలమే కానీ కనీసం తాకనైనా తాకలేము, దా తాకి శిక్షిస్తుంది. వాయువు రసగంధ రూపములను గుణాలను త్యాగం చేయడం వల్ల మనం వాయువును ఈ కళ్ళలో చూడనైనా చూడలేము. వాయువు తనంతట తాను మనలను సృష్టించి తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. ఆకాశం రసగంధ రూప స్పర్శలచే గుణాలను త్యాగం చేయడం వల్ల అది మన కళ్లకు కనిపించకుండా తను ఉన్నానని మనలను భ్రమింపచేస్తుందన్నమాట. కేవలం ఒకే ఒక గుణమున్న శబ్దం ఆకాశాన్నే మనం చూడలేనప్పుడు ఏ గుణము లేని ఆ నిర్గుణ పరబ్రహ్మ ఎలా ఈ భౌతిక నేత్రాలకి కనిపిస్తాడు? అలా చూడాలంటే మన మనోనేత్రాలు తెరవాలి. దాన్ని తెరవాలంటే పంచభౌతికమైన తత్వాలను, గుణాలను అనగా ప్రాపంచిక విషయ వాసనలను మనము త్యజించాలన్నమాట. అప్పుడు నువ్వు నిర్గుణుడవు అవుతావు, అప్పుడు నువ్వే పరమాత్మవు అవుతావు, నిన్ను నీలో దర్శించుకుంటావు. అదే అహం బ్రహ్మాస్మి అంటే. నిన్ను నీవు తెలుసుకోవడమే దైవాన్ని దర్శించడం అంటే, అదే దైవ సాక్షాత్కారం అంటే. స్వస్తి. జై హింద్, జై భారత్.